ఆగు ఆగమను.
మీరే మాకు ఇన్స్పిరేషన్ సార్. ఎంగేజ్మెంట్ పాప మురళి మురళి వాళ్ళ కోళ్ళు, ఈ పాప మీ చిత్తూరు జిల్లా కోళ్ళు అండి. బెంగళూరు వైష్ణవి బెంగళూరు బెంగళూరు చిత్తూరు జిల్లా.
పక్కన పక్కన బ్యాక్ ఇక్కడ బ్యాక్ ప్లీజ్.
కానీ వన్ ల్యాక్ చిల్లర చేస్తే ఈ మన ఈ పదహారు వేలు కంప్లీట్ అయింది.
Sir straight straight.
ఇక్కడ IT R S
దూరం దూరం.
మనకి ఐదు కంప్యూటర్ సెంటర్స్ ఉన్నాయి సార్, సిస్టమ్స్ ఉన్నాయి. ఈ సెంటర్లో మనం Graphics designing, AutoCAD, Java course, computer ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ ఉంటాయి సార్.
నేను చూసుకుంటాను, ఫాలో.
I T basics.
ఎంత ఫాస్ట్గా పికప్ చేయగలుగుతారు?
Sixty days.
What is the standards? ఎక్కడ ఏ స్టాండర్డ్?
Intermediate and
intermediate degree అయితే sixty days.
Sixty days.
How many programs?
Yearly four programs sir. Intermediate category.
కేటగిరీలో మీరు చేసే నాలుగు ప్రోగ్రాంలు చేస్తారు. అది ఎంతవరకు వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేయాలన్నా IT company ఏ రకంగా?
బీటెక్ డేటా ఎంట్రీలో కానీ, లేకపోతే ఫోటోషాప్, సి ప్లస్ వాటి అప్రిషియేట్ చేయడానికి అక్కడ జాబ్స్ వస్తాయి sir.
Almost eighty percent placement అవుతుంది సార్.
ఎక్కడ
సూపర్ మార్కెట్స్లో, ఫ్రంట్ ఆఫీస్ మేనేజ్మెంట్.
ఫిజికల్.
Physical physical ఉన్నాయి.
నేను నేను ఆలోచించేది ఏంటంటే next step is virtual work from home.
Work from home.
Yeah
Yes yes
That is a reality. Both integration, flexible working.
sir sir
అది ఎంతవరకు మీరు ప్రా చేస్తున్నారు కాబట్టి ఎంతవరకు ప్రాక్టికల్గా ఉంది అనేది ఒక around six lakhs are working work from home.
yes work from home.
Me concept నేను చదివాను సార్ అది. We will work on that and ensure that ఆ సిస్టమ్ని
అవును
అది ఆ సిస్టమ్కే ట్రైన్ చేసి ఇంటికి పంపించగలిగితే నలభై యాభై వేలు వచ్చిందనుకోండి.
ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి.
అవును అవును మనకు all together we have around hundred and forty systems ఉన్నాయి ఈ సెంటర్ ఒకటే.
అదేమ్మా ఆ systems, that is the best way so that you can train and then send them.
అవునండి అవును uncle, అవును అవును. Graduates కూడా lot of them are coming uncle. చాలా నీడ్ ఉంది.
Need ఉంది.
ladies కూడాను మీరు అన్నట్టు ఇంటి దగ్గర నుంచి పని చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు.
రెండోది ఇంటి దగ్గర ఉంటారు వాళ్ళు, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటారు, లేకుంటే కుకింగ్ చూసుకుంటారు, మిగిలిన టైంలో పనిచేస్తారు.
We work on that sir.
Big concept అవుతుంది. వర్కింగ్ ఆన్ that. మీరు కూడా ఒకసారి నాకు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కావాలి. I'm searching for that.
Yeah yes it's వచ్చి మనం ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా నేర్పిస్తాం uncle, so that they can go into the global market and conversation skills ఇవన్నీ కూడా.
నమస్కారం. ఏంటమ్మా బాగున్నారా?
బాగున్నాం.
నువ్వేం చదువుకున్నావమ్మా? BCom degree. నువ్వమ్మా?
BCom degree computer.
నువ్వమ్మా?
BCom computers degree completed.
Degree BCom కం కంప్యూటర్.
Computers.
నువ్వమ్మా?
BCom computers.
BCom computer. ఇప్పుడు మీరందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒకటి ఉంది కదా, ఏమైనా కంపెనీస్లో ట్రై చేశారా మీరు?
Yeah. No sir. లేదు సార్.
ట్రై చేయలేదా? ఏమైనా అవగాహన ఉందా మీకు?
లేదు, బట్ తెలుసు సార్, బట్ I try sir.
మీ ఊర్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరా పనిచేయడం ఇంటి దగ్గర
ఉన్నారు, బట్ దీని గురించి
పని చేస్తున్నారా? కాదు, మీ ఇంటి పక్కన కానీ మీ ఊర్లో కానీ పని చేస్తున్నారు ఎవరన్నా?
చేస్తున్నారు సార్.
ఎవరన్నా మీ దృష్టికి వచ్చారా?
ఆన్లైన్ డిపార్ట్మెంట్లో లేదు సార్, అట్లా వర్క్ చేసే వాళ్ళంతా
రాలా.
ఇంకా మీ ఊరు దగ్గరికి వచ్చి పని చేసేవాళ్ళు లేరు.
మీకెవరికి? మీ ఊర్లో పనిచేసే వాళ్ళు ఎవరు లేరు?
నువ్వు ఎక్కడ వర్క్ చేస్తావా?
మీ
ఇంటి దగ్గర నుంచి పనిచేసేవాడు మీ ఊర్లో లేరమ్మా ఎవరు?
Right now, there is an interview conducted by this trust.
ఉన్నారా? కనుక్కోండి సార్.
ఉన్నారు మాట్లాడే వాళ్ళు.
Software work from homes
అవునమ్మా,
ఆ, అదే సార్ అడిగేది అదే.
చేసుకునే వాళ్ళు ఉన్నారు సార్.
సాఫ్ట్వేరే కాకుండా చిన్న చిన్న పనులన్నీ చేస్తున్నారు వాళ్ళు. ఎవరు నీ దృష్టికి వచ్చారా మీ ఊర్లో?
అంత లేదు సార్.
నువ్వు అడగలా.
అంటే లేదు సార్.
IT వాళ్ళు పనిచేస్తున్నారా? నువ్వు కూడా ఐటీనే కదా ఇప్పుడు, డిజిటల్ చేసావు కదా.
వీళ్ళు రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ అయిపోయిన బ్యాచ్ సార్.
అందుకే అడుగుతున్నా నేను, నువ్వు కూడా చేసావు కదా అంటున్నా.
అంటే అకౌంటెన్సీ బ్యాచ్ సార్
నువ్వు కనుక్కోవాలి కదా వాళ్ళతో.
నువ్వు వేరే you place అమ్మా?
వీళ్ళు రీసెంట్గా ప్లేస్
Without hours I had uh, giving work Inflacuris.
ఏమ్మా
Second floor Inflacuris company. I have left completed.
Madam.
Yeah.
Madam పర్లా పని చేసావు ఇక్కడ.
Yeah. There is an interview conducted by this trust. I had selected for it.
Um.
So right now I'm working for Inflacuris in the Medha Towers near to the Gannavaram Airport. Through this trust, I have learned Tally Prime.
Um.
So I have selected for it. With these services, free of cost.
sir ఒక వన్ వీక్ Training ఉన్నారు సార్, అయినా కూడా సెలెక్ట్ అయి ఉన్నారు సార్. ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు.
Okay, good.
Yeah, thank you, sir.
Okay
Ah, okay.
Madam వెళ్ళిపోతారా?
ఇప్పుడు మనం ఈ స్కూల్స్ అంటే ఈ నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి పాలిటెక్నిక్ దీనికోసం ట్రైనింగ్, ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నాం గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ. They can come here and take free coaching.
ఇప్పుడు ఏమన్నా హైబ్రిడ్ మోడల్స్ ఏమన్నా వర్కౌట్ చేస్తాను. ఇప్పుడు ఐఐటి మెడ్రాస్ ఒక ఎక్సర్సైజ్ చేశారు, వాళ్ళు ఆన్లైన్ కోర్సెస్ పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారు. హైబ్రిడ్ మోడల్ క్లాస్ రూమ్ కూడా పెట్టి వాళ్ళే డిగ్రీ ఇస్తారు.
Okay, నేను స్టడీ చేస్తాను, నేను స్టడీ చేస్తాను.
Why can't you adapt it? Swarna Bharati, you are having very good infrastructure, technology even to మనకు స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళు కొన్ని పెట్టి టెక్నికల్ స్కిల్స్ కానీ, బ్లూ కాలర్ లేవ ఇది కానీ, ఆర్ వైట్ కాలర్ కానీ, they will give certificate.
అవునండి, అవును. Okay,
వాళ్ళు ఇన్ని కోర్సెస్ అని వాళ్ళు కండక్ట్ చేస్తారు ఆన్లైన్. ఒక సెంటర్కి పిలిపించి కొద్దిగా అవసరమైతే హైబ్రిడ్ మోడల్ క్లాస్ రూమ్ ఇక్కడనే ఎగ్జామ్స్ పెడతారు. అంటే మీ సెంటర్లో కానీ లేకపోతే బయట ఏమాత్రం కాపీ కొట్టకుండా.
Chennai I I T.
They are doing very well.
I I
ఆ కాన్సెప్ట్ పెట్టారంటే మనకు స్వర్ణ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది.
అవునండి, అవునండి.
This is our farmers.
ఉమ్.
మన మామూలుగా నేచర్ ఫార్మింగ్కి సంబంధించినటువంటి ఎక్కువ ట్రైనింగ్ క్లాసెస్ రైతు సాధికారత సంస్థ వాళ్ళు ఎక్కువ వాడుకుంటూ ఉంటారు.
ఉమ్.
తర్వాత ఈ పిల్లలందరూ agri clinics and agri business centers అని మేనేజ్ అండ్ సిఐడి వాళ్ళు కండక్ట్ చేస్తున్న forty five days programs.
ఉమ్. Um.
These are all B S c agriculture and B S c polytechnic students.
ఉమ్.
వీళ్ళకి కొంచెం ఎంటర్ప్రెన్యూర్
ఏంటమ్మా, నమస్కారం అందరికీ. ఉమ్.
కొంచెం ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద, then opportunities in agriculture sector మీద వాళ్ళు ఒక ఏదైతే ప్రాజెక్ట్ పికప్ చేసుకుంటారో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ తయారు చేయడానికి వాళ్ళకి హెల్ప్ హెల్ప్ చేస్తారని.
ఉమ్. ఉమ్.
Then they will go to the bank for loaning and then they set.
అంటే ఏ Only agri clinics ఏనా, అగ్రి బిజినెస్ ఏమైనా చేస్తున్నారా? ఎంటర్ప్రినర్షిప్. నువ్వేం చేయాలనమ్మా?
Integrated farming, sir. Integrated farm management. We include sheep management and also buffaloes. And with the dung and the compost, we prepare vermicompost and organic. All the waste management will be controlled. Our waste product will be produced and we will be selling the our produce.
Um.
Overall management of the farm.
అంటే you wanted to manage అంటే మీ own are Me own own plus outs outsourcing కూడా.
మా own. Own plus outsourcing also, sir.
You want to get some more and then consolidate
Yes, sir. మాది village, sir. We will be getting from farmers also.
farms also. Vermi compost you are one product.
Yes.
Any other product?
Organic manure, sir.
Organic manure మీద ఎక్కువగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
Compost, compost. Compost.
What about ఏమా?
Microgreens sir. Microgreens అంటే ఇప్పుడు చాలామంది డయాబెటిక్స్, క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారు కదా సార్. ఈ మైక్రోగ్రీన్స్లో ఎక్కువ న్యూట్రియంట్స్ ఉండటం వల్ల అవి తింటే ఆ క్యాన్సర్స్ అవన్నీ అనేది తగ్గుతుంది సార్. సో ఇదంతా ఆల్రెడీ డాక్టర్స్ ఇవన్నీ కన్సిడర్ చేసి ఈ మైక్రోగ్రీన్స్ ఎక్కువ తినమని చెప్పి ఇప్పుడు ఎక్కువ అవుతుంది సార్. ఈ యూనిట్స్ అనేది కూడా తక్కువ అయిపోతుంది. సో అందుకని మైక్రోగ్రీన్స్ డెవలప్ చేయాలని.
అంటే మైక్రో గ్రీన్స్ డెవలప్ చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో తీసుకొని నువ్వు ప్రోడక్ట్ తయారు చేస్తావు, అంతేనా?
గ్రీన్స్, మైక్రోగ్రీన్స్ ప్లాంట్స్ ఇంత ఉంటుంది sir, grow చేయాలి సార్.
Grow she grow for about fifteen days. మెంతులు లేకపోతే అట్లా
అవన్నీ పెట్టి
అవన్నీ పెట్టి
అవన్నీ పెట్టి ట్రే ట్రేలో పెట్టి, యా,
ఓకే, I I can అవన్నీ తయారు చేసి పౌడర్ చేస్తావా లేకపోతే ఎట్లా?
అవి సేల్ చేయాలి. ఆహా, డైరెక్ట్ ప్లాంట్స్ తినేయటమే సార్, అవి తినేయటమే
ప్లాంట్స్ తినేయడం.
In salads.
There is there is a demand.
సలాడ్స్లో. Yes sir, huge demand in market sir nowadays sir.
Terrace farming కానీ లేకపోతే ఇంట్లో ఒక రూమ్లో
అంటే సాలెడ్స్ చేస్తున్నారు.
In restaurants, hotels,
కానీ పెట్టుకొని వాళ్ళు seven days ten days grow చేసి.
అంటే దానికి ఎక్కువ స్పేస్ కూడా అవసరం లేదు సార్.
vegetables.
ఈ ఇట్లా రూమ్లో కూడా మనం చాలా లార్జ్ క్వాంటిటీలో కూడా డెవలప్ చేయొచ్చు sir.
Trays, in the trays.
Yes sir, trace
In the trays, yes,
Yes, sir.
sir.
ప్లేస్లో
Trays.
Trays with controlled environment.
ఇప్పుడంతా ఇవి వచ్చాయి బాగా.
Soil soil less and less water is required.
ఇల్లు కూడా అక్కర్లే కదా మీకు, మీ ఇంటి పైన పెట్టుకోవచ్చు కదా,
పెట్టుకోవచ్చు Sir.
Yes, sir.
ఒక Room ఒకటి పెట్టుకొని కూడా
Terrace garden.
టెర్రాస్ పైన పెట్టుకోవచ్చు కదా, టెర్రాస్ పైన పెట్టచ్చు అనేది ఇక్కడ.
పెట్టుకోవచ్చు సార్. Yes sir.
What about you అమ్మా?
Integrated farm management sir, with using technology, by using technology like drone technologies అవన్నీ యూజ్ చేసుకొని ఇప్పుడు మనకి ఫార్మర్స్కి హెల్ప్ఫుల్గా అయ్యే విధంగా అండ్ వాళ్ళని ఇన్నోవేటివ్గా ఇంకా కొంచెం వేస్ట్ మేనేజ్మెంట్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ.